నంద్యాల పట్టణంలో విద్యుత్ ఉద్యోగుల పోరాటం రెండో రోజుకు చేరుకుంది. ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర జేఏసీ ఆధ్వర్యంలో స్థానిక విద్యుత్ కార్యాలయం ఎదుట రిలే నిరాహార దీక్ష కొనసాగుతోంది. ఈ సందర్భంగా ఉమ్మడి కర్నూలు జిల్లా కన్వీనర్ లక్ష్మీకాంత్ రెడ్డి మాట్లాడుతూ గత 4-5 ఏళ్లుగా యాజమాన్యం ఉద్యోగుల సమస్యలను పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. సర్వీసు నిబంధనలు, కారుణ్య నియామకాలు, వేతనాల్లో అన్యాయం జరిగిందని ఆరోపించారు. 2022 వేతన సవరణలో కేవలం 8% ఫిట్మెంట్ మాత్రమే ఇచ్చారని, ఇంక్రిమెంట్లలోనూ అవకతవకలు ఉన్నాయని పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వ స్థాయిలో ఒప్పుకున్న అంశాలను కూడా అమలు చేయకపోవడం అనుమానాస్పదమని వ్యాఖ్యానించారు. ఆగస్టు 24న జరిగిన సమావేశంలో దశల వారీ ఆందోళనలు చేపట్టాలని సంఘాలు నిర్ణయించుకున్నామని గుర్తు చేస్తూ అన్ని ఉద్యోగ సంఘాలు కలిసి పోరాడితే మాత్రమే సమస్యల పరిష్కారం సాధ్యమని ఆయన పిలుపునిచ్చారు.
మా రాష్ట్ర జేఏసీ పిలుపునిచ్చిన ఈ దీర్ఘకాలిక సమస్యల పరిష్కారంలో భాగంగా మాకు ఒక 3 కార్యక్రమాలు చేయమని తలపెట్టడం జరిగింది. దాంట్లో మూడవ కార్యక్రమమైన ఈ హంగర్ స్ట్రైక్ రెండో రోజు ఈరోజు జరుగుతూ ఉంది. కాబట్టి ఈ రిలే హంగర్ స్ట్రైక్ జరిగిన తర్వాత రేపు 22వ తారీఖు నాడు ఇక్కడి నుంచే కలెక్టర్ ఆఫీస్ వరకు పోయి మా దీర్ఘకాలిక సమస్యలను ఒక మెమరాండం ద్వారా కలెక్టర్ గారికి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మేనేజ్మెంట్ ఇప్పటికైనా మా కార్మికులు ఎంత అండేస్తూ ఉన్నారో దీనివల్ల మేము చేసిన ఈ కార్యక్రమాల వల్ల వాళ్ళు మీ ద్వారా తెలుసుకుని మా రాష్ట్ర జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు మా వారిని చర్చలకు పిలిపించి ఈ కార్యక్రమాలకు అన్నిటికీ ఒక ఫలప్రదమైనటువంటి మంచి రిజల్ట్స్ రావాలని చెప్పి మీ ద్వారా మేము కోరుకుంటున్నాం మేనేజ్మెంట్ను. ఎందుకంటే రాకపోతే కార్మికులలో, ముఖ్యంగా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్లో, జేఎల్ఎం గ్రేటివ్లో, విద్యుత్ ఉద్యోగులలో కూడా అధికారులతో సహా అందరికీ కూడా చాలా బాధ ఉంది. ఇది ఏ రోజైతే అందరికీ తీవ్ర స్థాయికి చేరుతుందో ఆ రోజు తర్వాత జరిగే పరిణామాలు అంటే మా రాష్ట్ర జేఏసీ రేపు 23వ తారీఖున 22వ తారీఖు వరకు ఇటువంటి చర్చలు ఫలప్రదం కాకపోతే 23వ తారీఖు నాడు కూర్చొని ఒక మీటింగ్ పెట్టుకుని వాళ్ళు మాకు ఒక దిశ నిర్దేశం చేయడం జరుగుతుంది. కాబట్టి మేము ఆల్రెడీ కింది స్థాయి వరకు మేము జరిగిన ఈ కార్యక్రమాల ద్వారా మా యొక్క బాధను అందరినీ కూడా కింది స్థాయి వరకు తీసుకోగలిగినాం. కాబట్టి మా రాష్ట్ర జేఏసీ ఏ విధమైన పిలిపించినా ఆ పిలుపుకు కింది స్థాయి ఉద్యోగులను అందరి అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ను, ఓఎన్ఎం స్టాఫ్ను, అకౌంట్ స్టాఫ్ను, విద్యుత్ అధికారులను అందరినీ కలుపుకొని ఈ మేము చేసే ఈ కార్యక్రమాన్ని తీవ్ర స్థాయికి తీసుకోవడం జరుగుతుందని చెప్పి మీ ద్వారా చెప్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఇప్పటికైనా మేనేజ్మెంట్ మొండి వైఖరి విడనాడి మా రాష్ట్ర జేఏసీ నాయకులను పిలిచి ఖచ్చితంగా మా కార్మికుల యొక్క న్యాయమైన కోరికలు తీర్చాలని చెప్పి మీ ద్వారా మరొక్కసారి మా మేనేజ్మెంట్, ఎందుకంటే నిన్న కూడా చెప్పాం, ఈరోజు చెప్తున్నాం, ఖచ్చితంగా రేపు కానీ ఎల్లుండి కానీ పిలిచి చర్చలు జరిపి మా చర్చలను ఫలప్రదం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. ఇది నేను లక్ష్మీకాంత్ రెడ్డి, ఉమ్మడి జిల్లా కన్వీనర్ జేఏసీ.
కోరారు. పెండింగ్లో ఉన్న డిమాండ్లపై మేనేజ్మెంట్ వారు ఎన్నిసార్లు కలిసినా కూడా సరైన ఫలితాలు లేక ఒక అజిటేషన్ ప్రోగ్రామ్ తయారు చేశారు. ఒక వారం రోజులు చిన్న అజిటేషన్ ప్రోగ్రామ్స్లో భాగంగా ఈరోజు రిలే హంగర్ స్ట్రైక్ మరియు రిలే నిరాహార దీక్షలు ప్రారంభించారు. ఈ దీక్షల అనంతరము 22వ తారీఖు మా ఆఫీస్ నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు మెమోరాండం సబ్మిట్ చేయడానికి, కలెక్టర్ గారికి ఇవ్వడానికి వెళ్తున్నాము. అప్పటికి కూడా మేనేజ్మెంట్ దిగి రాకుండా ఉంటే మా జేఏసీ నాయకులు ఏదైతే పిలుపునిస్తారో ఆ పిలుపును ఫాలో అయ్యి నెక్స్ట్ అజిటేషన్ ప్రోగ్రామ్స్ స్టార్ట్ చేస్తామని కోరుకుంటూ, అది మీ ద్వారా మా మేనేజ్మెంట్ తెలియజేస్తారని కోరుకుంటున్నాను. Thank you.
వెంటనే అన్లిమిటెడ్ మెడికల్ పాలసీని వెంటనే, అన్లిమిటెడ్ మెడికల్ పాలసీని వెంటనే. విద్యుత్ జేఏసీ, విద్యుత్ జేఏసీ. జేఎల్ఎం గ్రేడ్ 12 వెంటనే, జేఎల్ఎం గ్రేడ్ 12 వెంటనే, కాంట్రాక్ట్ లేబర్ వెంటనే. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. జై జేఏసీ.